తెలంగాణలో హీరోలు కానీ, నిర్మాతలు కానీ, దర్శకులు కానీ ఎవ్వరూ లేరు, వాళ్ళని తెలంగాణ వాళ్ళని ఎవ్వరూ రానియరు అనుకుంటున్న సమయంలో యూట్యూబ్ రాకతో ప్రపంచమంతా తెలంగాణ జానపదం వినిపిస్తుంది. తెలంగాణ ఫోక్ సాంగ్స్ నేడు కోట్లాది మందిని ఆకట్టుకుంటున్నాయి. కళాకారులకు ఆదాయ వనరులుగా, తెలంగాణ సాంస్కృతికి చిహ్నాలుగా నిలుస్తున్నాయి. ఇది కళాకారులకు జాతీయ, అంతర్జాతీయ స్థాయిలో అవకాశాలు వచ్చేలా చేస్తుంది. దాదాపు రెండు మూడు లక్షలతో చిత్రీకరించిన పాటలు కోట్ల రూపాయలు కురిపిస్తున్నాయి. ఇటీవల RANU BOMBAI KI RANU అనే పాట యూట్యూబ్లో రికార్డులు సృష్టించింది. నాలుగు వందల మిలియన్ల వ్యూస్ సొంతం చేసుకొని కోటి వరకు ఆదాయం తెచ్చిపెట్టినట్లు తెలుస్తుంది. ఈ క్రమంలో గత దశాబ్ద కాలంగా తెలంగాణలో జానపదాలు చాలా వికసిస్తున్నాయని తెలుసుకుందాం. పంట పొలాల్లో పనిచేసుకుంటూ మాట్లాడే మాటలు ఉచ్ఛ్వాస నిశ్వాసాలతో రాగాలుగా పరిమళించిన వేళ, పక్షుల కిలకిల రావాలు, సెలయేళ్ల చప్పుళ్ళు దరువులుగా మారిన సమయాన పల్ల పల్లె పల్లవి కట్టి పాట పాడితే అవే జానపదాలు. చాలా భాషల్లో మొదటి సాహిత్యం జానపదాలే. అయితే తెలంగాణకు మాత్రం అవి గుండె చప్పుళ్ళయ్యాయంటే అతిశయోక్తి కాదు. అన్యాయాన్ని ప్రశ్నించాలన్నా, మరదలితో చిలిపిగా మాట్లాడాలన్నా, ఓ పని చేసే ముందు ఉత్సాహం ఉరకలెత్తించాలన్నా పాట పాడాల్సిందే. పెళ్ళికి, పేరంటాలకి తెలంగాణలో, తెలంగాణ పల్లెల్లో జానపదం మారు మోగాల్సిందే. టేప్ రికార్డులు వచ్చిన తర్వాతి సమయంలో ఈ జానపదాలు తెలంగాణ ప్రాంతమంతా వ్యాపించాయి. తెలంగాణ వచ్చిన తరువాత ఈ పల్లె పాటలకు పునర్వైభవం వచ్చింది. బతుకమ్మ పాటలు, బావామరదళ్ళు చిలిపి ప్రేమ పాటలు చాలా ప్రాచుర్యంలోకి వచ్చాయి. ఇక యూట్యూబ్ రాకతో ప్రపంచమంతటా తెలంగాణ జానపదం వినిపిస్తుంది. ఇప్పుడు తెలంగాణ ఫోక్ సాంగ్స్తో సరికొత్త ట్రెండ్ సెట్ చేస్తున్నాయి. దేశంలోని ఇతర ప్రాంతాల్లో ప్రముఖ కార్యక్రమాల్లో దుమ్ము రేపుతున్నాయి. ఇటీవల తెలంగాణలో జరిగిన మిస్ వరల్డ్ అందాల పోటీ సహా క్రికెట్ మ్యాచ్లోనూ తెలంగాణ జానపదాలు హైలైట్గా నిలిచాయి. యూట్యూబ్, సోషల్ మీడియాలోనూ ట్రెండింగ్గా మారుతున్నాయి. ఇలాంటి ప్రైవేట్ ఆల్బమ్స్కు మానిటైజేషన్తో కోట్ల రూపాయల్లో డబ్బులు వస్తుండటం గమనార్హం. అందుకు నిదర్శనమే ఇటీవల వచ్చిన రాను RANU BOMBAI KI RANU అను పాట. మరి తెలంగాణలో ఇంత ఆదరణ పొందుతున్న ఈ జానపద గీతాలు చూస్తుంటే తెలంగాణలో కూడా కళాకారులకి కొదవేమీ లేదు. ఆంధ్రాతో పోల్చుకుంటే తెలంగాణలో కళాకారులు చాలామంది ఉన్నారు. కానీ సో సినిమాల్లో రావడానికి అవకాశాలు దొరక్క రావడం లేదు. ఒక్కసారి అవకాశం గినక దొరికితే తెలంగాణ సత్తా ఏందో చూపించడానికి మన కళాకారులంతా రెడీగానే ఉన్నారట. Thank you.